భారీ వర్షాలకు తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. అశ్వారావుపేట మండలం నారాయణపురం వద్ద వరదలో 20 మంది కూలీలు చిక్కుకుపోయారు. పెదవాగు ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో ఒక్కసారిగా వరద పోటెత్తగా దగ్గరలోని చెట్టు ఎక్కి సహాయం కోసం కూలీలు ఎదురు చూశారు. బాధితులను రక్షించేందుకు తెలంగాణ C.M.O.తో ఆ రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంప్రదింపులు జరిపారు. ఆ తర్వాత ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి హెలికాప్టర్ ద్వారా బాధితులను రక్షించాయి.
ఇద్దరు ఎక్కారండి.
కాదురా, ఈ సామాన్లు పీకే బొత్తలో పెట్టేయటం కుదరదా?
ఎక్కారు, నలుగురిని ఎక్కించారు, ఎక్కుతున్నారు. అక్కడే ఉంది హెలికాప్టర్, అక్కడే ఆగి ఎక్కుతున్నారు.